యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. వీడియో చూశారు కదా, ఆ వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి తొక్కిసలాట వీడియో అది. ఆ తొక్కిసలాటలో ఆరు మంది దుర్మరణం దుర్మరణం పాలయ్యారు. ఈ సంఘటన జరిగి ఇప్పటికీ రెండు నెలలు అవుతుంది. రెండు నెలలు అయినా కూడా ఎవరి మీద కేసు పెట్టడం కానీ ఎవరినైనా అరెస్ట్ చేయడం కానీ ఇంతవరకు జరగలేదనేది నా భావన. నాకు తెలిసినంతవరకు నిజం. ఒకవేళ ఎవరైనా అరెస్ట్ జరిగి ఉంటే క్షమించండి. కానీ నేను నిన్న కూడా ఒక వీడియో చూశాను, దానిలో కూడా ఇంకా ఎంక్వైరీ జరుగుతున్నట్టుగా చూపించారు. మీకు కూడా ఆ వీడియో చూపిస్తాను, చూడండి.
ఎక్కువగా ఏర్పాటు చేశామని అన్నారు. అలాగే పై అధికారుల ఆదేశానుసారంతో తమకు విధించినటువంటి విధులను నిర్వహించినట్టుగా టీటీడీ భద్రతా సిబ్బంది, హోంగార్డులు కమిషన్ ముందు వివరణిచ్చారు. ఘటన ఎందుకు జరిగిందో తెలియదన్నారు. మరోవైపు గాయపడిన బాధితులను కూడా కమిషన్ విచారించింది. ఘటన జరిగిన రోజు పద్మావతి పార్క్ గేటును ఎవరు తీశారన్నది తెలియదని జనం
కూడా నా ప్రశ్న ఏంటంటే, భూలోక వైకుంఠంగా భావించేటువంటి తిరుమల కొండ మీద జరిగినటువంటి ఒక సంఘటనను సంఘటనలో అమాయకులైన ఆరుగురు ప్రాణాలు వదిలితే ఇంతవరకు గవర్నమెంటు ఎవ్వరి మీద చర్య తీసుకోలేదు. ఒక్క ఉన్నతాధికారి కానీ, ఒక్క ఆ సంస్థకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అంటే ప్రెసిడెంట్లు కానీ, దానివల్ల దాని సంస్థకు సంబంధించినటువంటి సెక్రటరీని కానీ, బాధ్యులైనటువంటి వాళ్ళని ఎవరి మీద కూడా కేసులు పెట్టినట్టు కానీ అరెస్ట్ చేసినట్టు కానీ ఇంతవరకు చూడలేదు మనం. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మన దేశంలో అమాయకుల ప్రాణాలకు కొంచెం కూడా విలువ లేదా అసలు? అదే చూడండి, రాజకీయ నాయకులు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం అయితే ఎప్పుడో ఏడాది క్రితమో రెండేళ్ల క్రితమో వాళ్ళు ఎవరిని కొట్టలేదు, తిట్టలేదు. వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి
కోర్టు ఏప్రిల్ ఒకటి వరకు రిమాండ్ విధించింది. వంశీని గన్నవరం కోర్టు నుంచి విజయవాడ సబ్ జైలుకు తరలించారు. వంశీ ఇప్పటికే పోసాని కృష్ణమురళి సిఐడి పోలీసుల విచారణ ముగిసింది.
వాళ్ళు చాలామంది మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు, ఇప్పుడు వాళ్ళను లోపలేస్తున్నారు. కానీ అమాయకులు చనిపోతే, ఆరుగురు అమాయకులు చనిపోతే వాళ్ళు చేసిన పాపం ఏంది అసలు? వాళ్ళు వెళ్ళింది ఎందుకు? దే దైవ దర్శనానికి వెళ్ళారు. తిరుమల తిరుపతి దైవ దర్శనానికి వెళ్తే వాళ్ళు చేసిన తప్పు అదేనా? దైవ దర్శనానికి వెళ్ళడమేనా? సరైన సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత, సరైన సౌకర్యాలు కల్పించడంతో పాటు ప్రాణాలకు హాని జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానానికి లేదా? ట్రస్ట్కు లేదా? వాళ్ళు ఏమాత్రం కూడా దాని మీద సరి అయిన వసతులు కల్పించకుండా, సరియైన చర్యలు తీసుకోకుండా ఆరు మంది దుర్మరణం పాల్గావాల పాల్గవడానికి బాధ్యులైన వాళ్ళను ఇంతవరకు అరెస్ట్ చేయక చేయడం లేదు గవర్నమెంట్. మరి దీన్ని ఏమనుకుందాం మనం? అంటే సమా అమాయకు అమాయకుల ప్రాణాలకు కొంచెం కూడా విలువ లేదా? కానీ వాళ్ళ మీద ఏదన్నా వాళ్ళ మీద ఎవరన్నా ఏమన్నా దుష్ప్రచారం చేసినా, వాళ్ళ మీద ఏమన్నా దుర్భాషలు ఆడినా వాళ్ళ మీద మాత్రం వరుస పెట్టి కేసులేసి లోపలేస్తున్నారు. అంటే రాజ్యాంగం వాళ్ళకు హక్కు ఇచ్చింది కేవలము వాళ్ళ మీద ప్రతీకారాలు తీర్చుకోవడం కోసమేనా? సామాన్యులకు జరిగిన అన్యాయానికి ఎలాంటి న్యాయం జరగదా ఇదే ఈ రాష్ట్రాలలో, ఈ దేశంలో? ఇదేనా మన రాజ్యాంగం? ఇదేనా మన డెమోక్రసీ? ఇదే మన ప్రజాస్వామ్యం? ఇదేనా? ఆరుగురు అమాయకులు వాళ్ళు అశువులు బాసి దాదాపు రెండు నెలలు అయిపోయింది, ఇంతవరకు ఇలాంటి చర్యలు లేవు. ప్లీజ్, ఇది ఎంత మాత్రం మనం దాన్ని దీన్ని ఆక్షేపించవలసి, దీన్ని వదిలేయాల్సిన విషయం కాదు ఇది. దీన్ని ఒకసారి ఆలోచించండి మీరు. అసలు ఇది ఒకసారి వాళ్ళ మీద చర్య తీసుకునే వరకు వీడియోని షేర్ చేయండి. అసలు రాజకీయ నాయకులు ఇంత పక్షపాతంగా ఉంటే ఎట్లా? మనం ఓట్లేస్తే గెలిచిన నాయకులే వీళ్ళు, మన మీదనే కక్ష కడితే మన ప్రాణాలకు విలువ లేకుంటే ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇస్తారు. ఇది ఈ డబ్బులు ఎన్ని కోట్లు ఇస్తే ఆ పోయిన వాళ్ళ ప్రాణాలు తీసుకురాగలుగుతాం మనం? లక్ష కోట్లు ఇస్తే తీసుకురాగలుగుతాం? ఈ గవర్నమెంట్ మొత్తం రాసిచ్చిన పోయిన వాళ్ళ ప్రాణాలు మనం తీసుకురాగలుగుతామా? ఒకసారి ఆలోచించండి ప్రజలారా, ప్లీజ్. నా వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.